الله وبركاته. الحمد لله وحده، والصلاة والسلام على من لا نبي بعده، وعلى آله وأصحابه أجمعين، ومن تبع بإحسان إلى يوم الدين. أما بعد، أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يوصيكم الله في أولادكم للذكر مثل حظ الأنثيين، فإن كن نساء فوق اثنتين فلهن الثلث ما ترك، وإن كان واحدة فلها النصف، ولأبويه لكل واحد منهما السدس مما ترك إن كان له ولد، فإن لم يكن له ولد وورثه أبواه فلأمه الثلث، فإن كان له إخوة فلأمه السدس من بعد وصية يوصي بها أو دين. آباؤكم وأبناؤكم لا تدرون أيهم أقرب لكم نفعا، فريضة من الله، إن الله كان عليما حكيما. ولكم نصف ما ترك أزواجكم إن لم يكن لهن ولد، فإن كان لهن ولد فلكم الربع مما تركن من بعد وصية يوصين بها أو دين. ఇప్పుడు వింటున్న ఈ ఆయతులు Sura_Nisa యొక్క రెండు ఆయతులు, ఆయత్ నంబర్ 11, 12. ఇందులో ఆస్తి పంపకాల గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్తున్నారు. ముఖ్యంగా ఆస్తి పంపకాలలో ఉన్నటువంటి పదాలు గురించి మనం ముందు తెలుసుకుంటే చాలా వరకు మనకు అర్థమవుతుంది. ఆస్తి పంపకాల్లో ఒకటి నసబ్ అనే పదము. నసబ్లో మూడు భాగాలు ఉంటాయి. ఒకటి అసల్, రెండోది పురు, మూడోది హవాషి. ఇది నసబ్లో ఉంటుంది. రెండోది నికా.
మూడవది వల. ఈ మూడు బేస్లపై, ఈ మూడు పునాదులపై ఆస్తి పంపకం ఉంటుంది. అలాగే ఆస్తి పంపకాల్లో ఫరద్ అనే ఒక పదం ఉంటుంది, అసబా అనే ఒక పదం ఉంటుంది. ముందు ఈ పదాల అర్థాలు తెలుసుకుంటే మనకి స్పష్టంగా ఆస్తి పంపకం గురించి అర్థమవుతుంది. సబ్జెక్ట్ చాలా టఫ్, కష్టమైనది. అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, నా ఉమ్మత్లో ఖురాన్లో ఉన్నటువంటి జ్ఞానంలో ఈ జ్ఞానమే ముందు సమాప్తమైపోతుంది అని అన్నారు. దాన్ని ప్రజలు ఎక్కువగా పట్టించుకోరు అన్నారు. ఫరద్ మరియు అసబా అనే రెండు పదాలు ఉన్నాయి. ఇక మరొక పదము కలాల. ముందు ఫరద్ అంటే ఎవరికైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆస్తిలో భాగాలు చెప్పారో వారు ఫరద్. అసబా అనేది వారి గురించి భాగం చెప్పకపోయినా మిగిలిన వాటా వారికే దొరుకుతుంది. ఎవరెవరి గురించి అయితే భాగాలు చెప్పారో వారికి పనిచేసిన తర్వాత మిగిలింది అసబాకే దొరుకుతుంది. అసబా ఎవరు? అసబాలో తండ్రి, తాత, ముత్తాత ఉన్నారు, అంటే పురుషులు. అలాగే కొడుకు, మానవుడు, ముని మనవడు అందులో ఉన్నారు అసబాలో. అలాగే అన్నదమ్ములు. కలాల అంటే ఎవరికైతే తండ్రి ఉండడో, చనిపోయారు మృతుడు, ఆయనకి తల్లిదండ్రులు లేరు, తండ్రి లేడు, ముఖ్యంగా కొడుకులు కూడా లేరు, వారు కలాల అవుతారు. అలాగే నసబ్ బేస్ మీద ఎలా పంచుతారు? నసబ్ అంటే తండ్రి లేదా కొడుకులు నసబ్లో వస్తారు. మరి నసబ్లో ఉన్నటువంటి వాటాల్లో ఒకటి హవాషి. హవాషి ఎవరు? హవాషి అంటే అన్నదమ్ములు.
వీళ్ళకి వాటా ఎప్పుడు వస్తుంది? నసబ్లో ఎప్పుడైతే తండ్రి లేడు, కొడుకు కూడా లేడు, చనిపోయిన వ్యక్తికి తండ్రి లేడు, కొడుకు కూడా లేడు, అప్పుడు హవాషికి చెందుతుంది. హవాషీలో అన్నదమ్ములు ఉంటారు. తండ్రి ఎప్పుడున్నా అక్క చెల్లెలకి అన్నదమ్ములకి ఆస్తిలో వాటా ఉండదు. తండ్రి ఉంటే అక్క చెల్లెలకి అన్నదమ్ములకి ఆస్తిలో వాటా ఉండదు. తండ్రి లేడు, కొడుకులు కూడా లేరు, అప్పుడు తండ్రున్నా కొడుకులున్నా అన్నదమ్ములకి అక్క చెల్లెలకి ఆస్తి ఉండదు, ఆస్తిలో వాటా ఉండదు. అయితే ఇప్పుడు ఆయతలో ఉన్నటువంటి విషయాన్ని పరిశీలిద్దాం. యూసీకుముల్లాహు ఫీ ఔలాదికుం లిజ్జకరి మిస్లు అజ్జిల్ ఉన్సయైన్. ముందు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నారు, అల్లాహ్ హితబోధ చేస్తున్నారు, వసియత్ చేస్తున్నారు మీ సంతానం గురించి. సంతానంలో లిజ్జకరి మిస్లు అజ్జిల్ ఉన్సయైన్, కొడుకుకి ఎంత వాటా దొరుకుతుందంటే ఇద్దరు కూతుర్లకి ఎంత వాటా దొరుకుతుందో కొడుకుకి అంత వాటా దొరుకుతుంది. అంటే ఆస్తిలో మూడు భాగాలు చేస్తే ఒక రూపాయి మరియు అర్ధ రూపాయలు రెండు. ఒక రూపాయి కొడుకు దొరికితే కూతుళ్ళిద్దరికి అర్ధ రూపాయి అర్ధ రూపాయి దొరుకుతుంది. అజ్జిల్ ఉన్సైన్ ఫైన్ కున్న నిసాన్ ఫోకస్ నతైని ఫలఉన్న సులుస్. ఒకవేళ కూతుర్లే ఉన్నారు, ఆ కూతుర్లు కూడా ఇద్దరు లేక ఇద్దరు కంటే ఎక్కువ ఉన్నారు, అప్పుడు ఆస్తిలో మొత్తం భాగంలో ముందేమన్నాం, ఫస్ట్ కొడుక్కి రూపాయి అయితే కూతుర్లకి అర్ధ రూపాయి అర్ధ రూపాయి మొత్తం ఆస్తి వాటాలో. ఇక్కడే ఉంది, ఆస్తిని మూడు వాటాలు చేసి రెండు వాటాలు ఇద్దరు కంటే ఎక్కువ కూతుర్లు ఉన్నవారు పంచుకుంటారు. రెండు వాటాలు, మూడు వాటాలు చేసాం అంటే ఇంకొక వాటా మిగులుతుంది అంతే. అది మనం విన్నామే, అసబా వారికి చెందుతుంది. అసబా ఎవరైతే ఉంటారో వారికి చెందుతుంది. ఇది అయిపోయింది. వైన్ కానత్ వాహిదతన్ ఫలాన్నిస్, ఒకే కూతురు ఉంది, ఇంకెవరు లేరు, అప్పుడు ఆస్తిలో సగం వాటా కూతురికి ఇచ్చేయవలసిందే. మరి మిగతా సగం అసబా. అందుకే చెప్పాను ఫరద్ అసబా. ఫరద్ గురించి అల్లా చెప్పాడు, అసబా గురించి చెప్పలేదు. మిగిలింది అసబాది. అసబా ఎవరో కూడా చెప్పాను, తండ్రి, తాత, ముత్తాత, కింద కొడుకులు, మనవళ్ళు, ముని మనవళ్ళు, వారు అసబాలు వస్తారు.
వలి అబవైహి లికుల్లి వాహిది మిన్హుమ సుదుస్. ఇప్పుడు తల్లి తండ్రి ఇద్దరు ఉన్నారు, సగం వాటా ఇచ్చేసాం కూతురికి. తల్లి తండ్రి ఇద్దరు ఉన్నారు, వారికి ఏమి ఇవ్వాలి? 6 వాటాలు చేసి 6 వాటాల్లో చెరుకో వాటా ఇవ్వాలి. ఆస్తిని 6 వాటాలు చేసి 6 వాటాల్లో చెరుకో వాటా ఇవ్వాలి. 1/6 1/6 అంటారు, 1/6 వంతు. వలి అబవైహి లికుల్లి వాహిది మిన్హుమ సుదుస్ మిమ్మా తరక్ ఇన్ కాన లహు వలద్. కొడుకులు కానీ కూతుళ్ళు కానీ ఉంటేనే 1/6 వంతు దొరుకుతుంది తల్లి తండ్రికి ఇద్దరికి. కొడుకులు కానీ కూతుర్లు కానీ ఉంటేనే. ఇప్పుడు చెప్పాము కూతురు ఉంటే సగమని, ఇద్దరు కూతురు కంటే ఎక్కువ ఉంటే 2/3 వంతు అని చెప్పాము. ఫైల్లం యకుల్ల వలదున్ వవరిస అబవాహు ఫలి ఉమ్మి సులుస్. ఒకవేళ కొడుకులు ఎవరు లేరు, కూతురు లేరు, ఎవరు లేరు, సంతానమే లేరు, అప్పుడు తల్లిదండ్రులు ఉన్నారు, తల్లికి 1/3 వాటా. ఎవరు తల్లి? ఫరద్. ఫరద్ గురించి చెప్పాడు, అసబా గురించి చెప్పలేదు. మిగతాదంతా మిగిలింది ఒక వాటా, ఒక భాగములో మొత్తం ఒక ఆస్తిలో 1/3 వంతు ఇచ్చేస్తే మిగిలిందంతా 2/3 వంతు. అదెవరికి? తండ్రికి మొత్తం. ఎప్పుడు సంతానం లేనప్పుడు 3 వాటాలు చేసి ఒక వాటా తల్లికి ఇవ్వాలి. తల్లి విషయం చెప్పాడు ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఫరద్ గురించి చెప్తారు, అసబా గురించి చెప్పడు. మిగిలింది అసబాకే అది చెందుతుంది. ఫైన్ కాన లహు ఇఖ్వతున్ ఫలిఉమ్మి సుదుస్. ఒకవేళ చనిపోయినటువంటి ఆ వ్యక్తికి అన్నదమ్ములు ఉన్నారు, అప్పుడు తల్లికి వాటా తగ్గుతుంది. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఉన్నారు కాబట్టి తల్లికి వాటా తగ్గుతుంది. ఎంత తగ్గుతుంది? 1/3 అన్నావు కదా, అది 1/6 అయిపోతుంది. అంటే 1/3కి 2 వాటాలు చేసి సగం ఇస్తాం. మరి మిగతా సగం 1/6 అది కూడా తండ్రికి ఇచ్చేస్తాం. ఎందుకు? అన్నదమ్ములు అక్క చెల్లెలు ఉన్నారు కదా, ఆ భారం తండ్రి మీదే పడుతుంది, తండ్రే పోషించాలి వారికి. తండ్రి చనిపోయిన తర్వాత అందులోంచి వాళ్ళకి వాటా దొరుకుతుంది. అందుకే ఏం చేయాలి? తల్లికి తగ్గుతుంది, 1/3 కాకుండా 1/6. అదే ఎప్పుడైతే కొడుకులు కూతుర్లు ఉంటే అప్పుడు 1/6 దొరుకుతుంది. కొడుకులు కూతుర్లు లేరు, 1/3 దొరుకుతుంది. 1/3 దొరుకుతుంది కానీ అన్నదమ్ములు లేకపోతే, అన్నదమ్ములు ఉంటే మళ్ళీ 1/6 అయిపోతుంది, తండ్రికి ఎక్కువ అవుతుంది. 2/3 కూడా దొరుకుతుంది, 1/6 కూడా తండ్రికి దొరికేస్తుంది.
తర్వాత అల్లాహ్ అంటున్నారు, ఫైన్ కాన లహు ఇఖ్వతున్ ఫలిఉమ్మి సుదుస్ మిన్ బాది వసియతిన్ యూసీ బిహా ఔ దైన్. ఇవన్నీ కూడా ఎప్పుడు పంచాలి? ఎప్పుడైతే వీల్నామా, చనిపోయినటువంటి వ్యక్తి రాసిన వీల్నామా పూర్తి చేయాలి, అప్పులు తీర్చాలి. ముందు వీల్నామా గురించి చెప్పారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, తర్వాత అప్పుల గురించి చెప్పారు. సాధారణంగా మనం ఏమంటాం, ముందు అప్పులు తీర్చేయాలి, తర్వాత వీల్నామా పూర్తి చేయాలి అంటాం. అప్పుల వారు ఎలాగైనా వాళ్ళు వసూలు చేసుకుంటారు, వాళ్ళు వదలరు, విడిచిపెట్టరు, వారు వచ్చేస్తారు, ముందు తీసుకుంటారు. అందుకే వాళ్ళ గురించి అల్లా ముందు చెప్పలేదు. వీల్నామా వాళ్ళు బలైపోతుంటారు ఎక్కువగా. వాళ్ళకి రాసుంటారు, కానీ వారికి ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. లేదు కదా ఏం చేస్తాం అని చెప్పడానికి కూడా అవకాశం ఉంది. అందుకే వీల్నామా వాళ్ళకి ముందు ఇచ్చేయండి, అప్పు ఎవరైతే ఉన్నారో అది కూడా ఇచ్చేయండి, ఈ రెండు అయిన తర్వాత అప్పుడు ఆస్తి పంచండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నారు. మింబాది వసియతిన్, వసియత్ అంటే వీల్నామా రాయటం. వీల్నామా ఎంత రాయొచ్చు? ఆస్తిలో 1/3 వంతు, అంతకంటే ఎక్కువ రాయలేము, అంతకంటే తక్కువ కూడా రాయొచ్చు. వీల్నామా ఎవరికి రాస్తారు? ఎవరికైతే ఆస్తిలో హక్కు లేదో, ఆస్తిలో హక్కు ఉండే వారికి ఎవరికి వీల్నామా చెల్లదు. కొడుకులకి, కూతుర్లకి, తల్లిదండ్రులకి, భార్యకి లేదా భర్తకి ఆస్తిలో వీళ్ళకి హక్కులు ఉన్నాయి. ఆస్తిలో హక్కు ఉండేవారు ఎవరెవరు? తల్లి, తండ్రి, కొడుకులు, కూతుర్లు, భార్య, భర్త, వీళ్ళకి ఆస్తిలో హక్కు. వీళ్ళు ఎవరైనా లేకపోతే అప్పుడు అన్నదమ్ములు, అక్క చెల్లెలు. కొడుకులు కూతుర్లు లేరు, తల్లిదండ్రులు లేరు, అప్పుడు అక్క చెల్లెలు, అన్న చెల్లెలు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు. కావున వీల్నామా వారికి రాయవచ్చు. ఎవరైనా దత్తత చేసుకున్నారు, పెంచుకున్నారు, ఎవరైనా కొడుకుని కానీ కూతుర్ని కానీ పెంచుకున్నారు, అప్పుడు వీల్నామా రాయవచ్చు. ఎంత? మొత్తం ఆస్తిలో 3 వాటాలు చేసి ఒక వాటా మాత్రమే. లేదు నేను సగం రాస్తాను అంటే అది అల్లా మరియు ప్రవక్తకి విరుద్ధము. వారు అవిశ్వాస మరణం చనిపోతారు, వారికి జహన్నం ఉంది, కబీరా గునా. ఎక్కువ రాయలేము, వీల్నామా రాయొచ్చు కానీ 1/3 వంతే. కొంతమంది నేను మదరసాకి సగం రాసేస్తున్నాను, కుదరదు, 1/3 వంతే. లేదా నేను MASJID E SUMAYYAHకి నేను సగం రాసేస్తున్నాను, ఆస్తంతా రాసేస్తున్నాను, కుదరదు, 1/3 వంతే రాయగలరు. ఎవరికి రాసిన వీల్నామా ఆస్తిలో వాటా లేని వారికి రాయాలి, అందులో 1/3 వంతు మాత్రమే రాయగలరు. అది పూర్తి చేయాలి, అప్పులు తీర్చాలి, అప్పుడు ఆస్తి పంపకాలు చేసుకోవాలి. ఒకవేళ డెలివరీ అవ్వలేదు, ప్రెగ్నెంట్ ఉన్నారు, చనిపోయినటువంటి వ్యక్తి భార్య ప్రెగ్నెంట్తో ఉన్నారు, కొడుకు పుడతారో కూతురు పుడతారో తెలీదు. అప్పుడు పెండింగ్ చేయాలి పుట్టినంత వరకు. పుట్టిన తర్వాత అప్పుడు ఆస్తి పంపకం అవ్వాలి. ఆస్తి పంపకాల్లో కాఫీర్ యొక్క ఆస్తి ఒక ముస్లిం తీసుకోలేడు, హక్కుదారుడు కాదు. ముస్లిం యొక్క ఆస్తి కాఫీర్ కూడా తీసుకోలేడు, హక్కుదారుడు కాదు. అలాగే గర్భములో చనిపోయిన బిడ్డకి ఆస్తిలో హక్కు లేదు. పుట్టిన తర్వాత కనీసం ఏడ్చి చనిపోయిన ఆస్తిలో హక్కు ఉంది. యాక్సిడెంట్లో తల్లి, తండ్రి, కొడుకు ఇద్దరు చనిపోయారు యాక్సిడెంట్లో. ఇద్దరు ఒక్కసారి చనిపోతే ఇద్దరికి కూడా ఆస్తిలో హక్కు లేదు. ఇద్దరు కొన్ని క్షణాల తేడాలో ఎవరో ముందు చనిపోయారు, ముందు చనిపోయే వారికి లేదు, తర్వాత చనిపోయే వారికి ఆస్తిలో హక్కు ఉంది. ఇవన్నీ కూడా కండిషన్స్ ఉన్నాయి. అలాగే లియాన్, లియాన్ అంటే లానత్ చేస్తారు. ఒకడు తన భార్యపై అనుమానం ఉంది, ఆమె వ్యభిచరించిందేమో అని, వారిద్దరి మధ్య సాక్ష్యాలు ఏమీ లేవు. అప్పుడు లానత్ చేసుకున్నారు ఇద్దరు కూడా. ఎవరు అసత్యంలో ఉంటే వారిపై అల్లా యొక్క శాపం అగును గాక. వారికి ఆస్తిలో హక్కు లేదు, హక్కు కోల్పోతారు. అలాగే వ్యభిచారంతో పుట్టినటువంటి సంతానం కూడా ఆస్తిలో హక్కు లేదు. ఆ సంతానం యొక్క ఆస్తిలో తండ్రికి కూడా హక్కు లేదు, తల్లికి ఉంది. అలాగే ఆ తల్లి యొక్క ఆస్తి ఆ రకంగా పుట్టే బిడ్డలకు ఉన్నాయి. అలాగే బానిసకి ఆస్తి హక్కు లేదు, బానిసకి ఆస్తికి యజమాని హక్కుదారుడు అవ్వగలడు. ఇవన్నీ కూడా ఆస్తి యొక్క వాటాలు. ఫరీజతం మినల్లాహ్, ఇది అల్లా వైపు నుండి ఫరజ్. అందుకే ఇల్ముల్ ఫరాయిజ్ అంటారు దీన్ని, ఇల్ముల్ ఫరాయిజ్. ఫరజ్ నమాజ్ మనం చదువుతున్నాం, నమాజ్ గురించి తెలియకుండా నమాజ్ చదివితే నమాజ్ వ్యర్థం. ఇది కూడా ఫరజే, ఫరజ్ తప్పనిసరిగా ఇలా చేయవలసిందే. ఫరీజతం మినల్లాహ్, ఇది అల్లా వైపు నుండి ఫరజ్ అని అల్లా గట్టిగా నొక్కి చెప్తున్నాడు. తప్పనిసరిగా మీరు చేయవలసిందే, కుదరదు. నేను సంపాదించాను నా ఇష్టం అంటే కుదరదు. అల్లా సుబ్హానహు వ తఆలాను విశ్వసించిన తర్వాత ఆయన చెప్పిన రీతి ప్రకారమే పంచవలసింది. ఫరీజతం మినల్లాహ్. ఇందులో ఒక మాట ఉంది, ఆబావుకుం అబ్నావుకుం లా తద్రూన అయ్యుహుం అక్రబు లకుం నఫా. ఆబావుకుం అబ్నావుకుం, ముందే చెప్పాను, తండ్రి, తాత, ముత్తాతలు వీరిని ఆబా అంటారు అరబిక్లో.
మనం దువా చేసుకుంటాం ఉర్దూలో, తెలుగులో. అందులో అరబీలో చేసిన దువాలకి చాలా వ్యత్యాసం ఉంటుంది. అరబీలో మేము దువా చేస్తున్నాం ఆబా అని, అప్పుడు ఎవరెవరికి వర్తిస్తుంది? నాన్న, తాత, ముత్తాత, ముత్తాత వాళ్ళ నాన్న, అందరికీ వర్తిస్తుంది ఆబా అని దువా చేసేటప్పుడు. అదే మనం ఉర్దూలో చేస్తే అలా వర్తించదు, తెలుగులో చేసినా అలా వర్తించదు. అలాగే అబ్నా అంటాం. అదే అబ్నా అంటే కొడుకు, మానవుడు, ముని మానవుడు, వాళ్ళ కొడుకులు అందరికీ వర్తిస్తుంది అబ్నా. అదే మనం ఉర్దూలో చేస్తే కొడుకు మాత్రమే వస్తాడు, మిగతా ఎవరు రారు. తెలుగులో చేసిన కొడుకు మాత్రమే వస్తాడు. ఇక్కడ అల్లా అంటారు ఆబావుకుం వ అబ్నావుకుం, మీ తండ్రి, తాత, ముత్తాతలు ఆస్తికి హక్కుదారులు, కొడుకు, మనవడు, ముని మనవడు వారు ఆస్తికి హక్కుదారులు. లా తద్రూన అయ్యుమా అఖరబు లకుం నఫా, ఇందులో ఎవరి ద్వారా మీకు ప్రయోజనం ఉందో మీకు తెలియదు, అది అల్లాహకు తెలుసు. ఆస్తిలో వారు హక్కుదారులు అయ్యారు, వారు చేసే పుణ్య కార్యకలాపాలు మీకు దొరుకుతాయి, వారు చేసే మంచి యొక్క ప్రయోజనాలు మీకు ఇహములో పరంలో కూడా దొరుకుతాయి. అది అల్లాహకు బాగా తెలుసు. ఎవరి ద్వారా మీకు ప్రయోజనం ఉందో అల్లాహకు బాగా తెలుసు. అందుకే ఆస్తిలో హక్కుదారులు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వీళ్ళకు పెట్టాడు. ఫరీజతం మినల్లాహ్ ఇన్నల్లాహ కాన అలీమన్ హకీమా, ఇది అల్లాహ్ వైపు నుండి ఫరజు. నిస్సందేహంగా అల్లాహకు అన్నీ తెలుసు మరియు గొప్ప వివేకి, ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన ఆస్తి ఎవరికిస్తే మంచిదో చెప్పగలడు. ఆయనకు ఇందులో వివేకం తెలుసు, ఇందులో ఏముంది ఆయనకు తెలుసు. అందుకే ఆయనే నిర్ధారించాలి ఎవరికి ఎంత దొరకాలి, ఏం దొరకాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దువా చేస్తూ ముగిస్తున్నాను. అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాల్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించు. అల్లాహ్ బ్రతికిన నాళ్ళు ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించు, మరణం ఈమాన్పై ప్రసాదించు. అల్లాహ్ పవిత్రమైనటువంటి రంజాన్ నెలలో నువ్వు అనేక మందిని నరక విముక్తిని ప్రసాదిస్తావు, మమ్మల్ని నరక విముక్తిని ప్రసాదించు. మేము మా కుటుంబ సభ్యులతో సహా జన్నతుల్ ఫిర్దౌస్లో వెళ్ళే భాగ్యం ప్రసాదించు. నీవు చేసినటువంటి ఫరాయిస్ని మేము పాటించే భాగ్యం ప్రసాదించు.